శ్రీమాత్రే నమః. devi bhagavatham 38వ రోజు. నిన్నటి రోజున చ్యవన మహర్షి సుకన్య నది దగ్గరికి వెళ్తారు. అశ్విని దేవతలు చ్యవన మహర్షిని పట్టుకొని నీళ్ళలోకి మునుగుతారు. నీళ్ళలో మునిగి బయటకు రాగానే అశ్విని దేవతలు కూడా చ్యవన మహర్షి రూపంలోకి వచ్చేస్తారు. సుకన్య ఆశ్చర్యపోతుంది. ఆ తర్వాత నుండి ఈరోజు, సుకన్య, నీ కోరిక నెరవేరింది. ఇక మాలో ఒకరిని నువ్వు సుఖపెట్టాలి. మా ముగ్గురిలో ఎవరిని నువ్వు వరించినా మాకు సమ్మతమే. నిర్ణయం నీదే అన్నారు వారు. సుకన్య సందిగ్ధంలో పడింది. ఆ ముగ్గురిలో ఒకరు తన పతి. అతనిని గుర్తించి వరించగలిగితే నా పాతివ్రత్యమును కూడా భంగం రాదు. తానిచ్చిన వాగ్దానము నెరవేరినట్లు అవుతుంది. కానీ తన పతిని ఎలా గుర్తించాలి? సుకన్య మనస్సులోనే జగన్మాతను నిలుపుకొని, అమ్మా జగదీశ్వరి, అమ్మలగన్న అమ్మవి, చాలా పెద్దమ్మవి నువ్వు. నీ సంకల్పం లేనిదే ఈ సృష్టిలో చిన్న చీమైనా కదలదు. స్త్రీకి పాతివ్రత్యం, శీలములు నీ అనుగ్రహ ప్రసాదితాలు. తల్లి, నాకిది శీల పరీక్ష. ఈ పరీక్షలో నేను కృతార్థురాలిని. ఈ పరీక్షలో నేను నెగ్గకపోతే నాకు మరణమే శరణ్యం. నాకు నా పతిని అనుగ్రహించినా సరే, లేదా నన్ను నీ పద సన్నిధికి చేర్చుకున్నా సరే, నిర్ణయం నీదే, ఏదైనా కూడా ఆ భారము బాధ్యత నీదే అని చెప్పేసి సుకన్య అమ్మవారిని ప్రార్థించింది. ఆమె ప్రార్థనలకు సంతసించిన దేవి, అమ్మా సుకన్య, నా భక్తురాలైన నీ సౌశీల్యమునకు నేను మచ్చరానిస్తానా? చిట్టి తల్లి, కళ్ళు తెరిచి చూడు. నీ భర్తను తప్ప మిగతా ఇద్దరిని నా మాయ ఒక లిప్తకాలం ఆవహించి వారిని తేజోశూన్యురాలను గావిస్తుంది. ఆ లిప్తలో నీ భర్తను వరించు అని సుకన్య స్మృతి పదంలో అమ్మవారు సుకన్య యొక్క చెవులో చెప్తారనమాట. ఆమెకి అర్థమయ్యేలా. సుకన్య చప్పున కళ్ళు తెరిచి చూస్తే అప్పుడు ఆ ముగ్గురులో అటు ఇటు ఉన్న ఇద్దరు తేజోశూన్యులై ముఖాలు వెలవెలబోగా మధ్యనున్నవాడు అపూర్వ తేజంతో ప్రకాశించాడు. సుకన్య చప్పున మధ్యనున్న పురుషుని చేయి అందుకుని ఇతడే నా పతి అని ప్రకటించింది. ఆ మరుక్షణమే అశ్విని దేవతలు మాయ తొలగి నిజరూపాలు దాల్చి, ధన్యురాలువమ్మ సుకన్య, నీ పాతివ్రత్య మహిమ అద్వితీయం అంటూ ప్రశంసించారు. అప్పుడు నవ యవ్వన రూపుడైన చ్యవనుడు తన భార్యతో కలిసి వారికి నమస్కరించి, దేవతా వైద్య శిఖామణులారా, మీరు మాకు చేసిన ఉపకారమునకు సదా కృతజ్ఞులము. మీకు మా వలన జరగవలసిన ప్రతి ఉపకారం చెప్పండి, మేము చేస్తాము అని చెప్పి అంటారు. అశ్విని దేవతలు సంతసించి, చ్యవన మహర్షి, నీవు మహాతపస్సంపన్నుడువు. మా కార్యము నీ వల్లనే నెరవేరగలదన్న ఆశతో వెతుక్కుంటూ వచ్చి నీకు ఈ ఉపకారం చేశాం మేము.
మేము దేవతలమే అయినా అశ్వగర్భ జనితులమైనందున యజ్ఞముల నుండి ఆవిర్భవించు సోమపానము స్వీకరించు అర్హత మాకు లేదంటూ నిరాకరించాడు దేవేంద్రుడు. మాకు సోమపాన అర్హత నీవు కలిగించగలవన్న ఆశతో ఆ జగన్మాత కరుణతో వచ్చాము. ఇక ఆ భారం నీదే అని అర్థించారు అశ్విని దేవతలు. చ్యవనుడు వారికి అభయం ఇచ్చి శర్యాతి ద్వారా దేవీ ప్రీతికరమైన దేవీ యజ్ఞమును తాను యజ్ఞపురుషునిగా ఉండి జరిపించాడు. సోమపాన సమయమున తన తపోశక్తి ద్వారా ఇంద్రుని భుజమును స్తంభింపచేసి అతనికి సోమపానము దక్కకుండా చేసి ఇంద్రునికి అనంతరం ఇంద్రుడు క్షమార్పణ కోరిన మీదట అతని భుజస్తంభనను ఉపశమింపచేసి అశ్విని దేవతలకు శాశ్వతముగా సోమపాన అర్హత కలిగించాడు. ఇది కూడా సమయ సందర్భానుసార ధర్మమే. ఇదంతా కూడా సావిత్రి యమధర్మరాజుకు చెప్తుందన్నమాట. మహానుభావ, ధర్మస్వరూప యమధర్మరాజా, ధర్మము అనేది ఎంత సున్నితమైనదో, ఎంతటి సూక్ష్మమైనదో సతీ సుకన్య వృత్తాంతం వలన బోధపడుతున్నది కదా. సుకన్య దేవతలకు చేసిన వాగ్దానము, చ్యవనుడు తన భార్య పట్ల చేసిన ధర్మ నిర్ణయము, అటుపై అశ్వినీ దేవతలకు సోమపాన అర్హత కలిగించిన విధము, ఇవి మూడు కూడా అధర్మములే అయినప్పటికీ సందర్భానుసారం ధర్మములై ఖ్యాతిగాంచినవి. అవునా కదా? అటువంటప్పుడు ఒక సతి తన పతి ప్రాణములను కోరుకొనుట అధర్మం ఎట్లా అవుతుంది? ధర్మపాలకుడువు కదా, నీకు సతీ ధర్మమును వివరించవలనా అని ప్రశ్నించింది. యమధర్మరాజు ఆలోచించేస్తారు. ఆలోచించి సావిత్రి వాదంలో ధర్మం ఉన్నది, కానీ తాను ధర్మనిరతుడే. ఒకసారి మృత్యువాత పడిన జీవుణ్ణి తన లోకమునకు తీసుకుని పోవటయే తన విద్యుక్త ధర్మం. దానిని వదులుకొనుట ధర్మ విరుద్ధం అవుతుంది. అది లోక సంక్షోభ కారణం అవుతుంది. ఈ విధంగా తలపోసిన యముడు, అమ్మ సావిత్రి, నీవు అనుకున్నట్లు ధర్మం సూక్ష్మమైనది, దాని యథార్థ స్వరూపం ఇది అని గ్రహించుట అసాధ్యం. కనుక నువ్వు నా విద్యుక్త ధర్మమును అనుసరించి నేను నీ పతి ప్రాణాలను నా లోకానికి తీసుకుపోవడం కూడా ధర్మసమ్మతమే. నువ్వు నీ ధర్మాన్ని ఎలా చేస్తున్నావో నేను నా ధర్మాన్ని అలానే చేస్తున్నాను, నన్ను అర్థం చేసుకో, ధర్మాన్ని అర్థం చేసుకో అని చెప్పేసి చెప్తారు. అయినా కూడా నీ ధర్మ సూక్ష్మతకు, నీ తెలివితేటలకు మెచ్చుకొని నేను ఒక వరాన్ని ఇస్తున్నాను, నీ పతి ప్రాణము తప్ప మరేదైనా నువ్వు కోరుకో అని చెప్పేసి యమధర్మరాజు అడుగుతారనమాట వరం కోరుకోమని. సావిత్రి చేతులు జోడించి, సూర్యనందన, మీ ధర్మకుశలతకు దయాశీలతకు నా వందనాలు. మీరే వరమును అనుగ్రహిస్తానన్నారు కావున మిమ్మల్ని చిన్నబుచ్చుట ఇష్టం లేక నేను కోరుకుంటున్నాను. ఒక సతికి తన పతి తర్వాత అత్తింటి వారే ముఖ్యులు కదా అన్నది. యముడు కల్పించుకొని, సరే సరే, నీ అత్తమామలకు నేత్రదృష్టి రాజ్యభోగము ప్రసాదిస్తున్నాను, ఇక నా కర్తవ్యాన్ని నన్ను నిర్వర్తించుకో అని చెప్పేసి తన యమపాశంతో సత్యవంతుని సూక్ష్మదేహమును లాగి దానిని యమపాశముతో తన మహిషమునకు కట్టి తాను యమలోక ప్రయాణం ఆరంభించాడు.
సావిత్రి జగన్మాతను స్మరించి, అమ్మా జగన్మాత, నా భర్త ప్రాణములను తిరిగి తెచ్చుకొనుటకు కార్యార్థినై యముణ్ణి అనుసరిస్తున్నాను. నాకు అట్టి శక్తిని ప్రసాదించే భారం నీదే అని చెప్పు మళ్ళీ అమ్మవారిని కోరుకుంటుందన్నమాట సావిత్రి. మరి యమధర్మరాజు వెళ్తుంటే అతనితో వెళ్ళాలి అంటే శక్తి కావాలి కదా, అందుకే అమ్మవారిని కోరుకుందనమాట. మరుక్షణం దేవి అనుగ్రహం చేత సావిత్రి తన సజీవ శరీరంతో ఆకాశయానం చేస్తూ యముణ్ణి అనుసరించింది. అలా ప్రయాణం కొంత దూరం సాగాక అధోలోకమైన నరకలోకమునకు చేరే మార్గమును సమీపించాడు యముడు. ఒక లోకానికి సమీపించాడు. ఆ పాతాళ మార్గంలో ప్రవేశించబోతూ తనని అనుసరించి వస్తున్న సావిత్రిని చూసి ఆశ్చర్యపోతాడు. ఆమె మొండితనం, పట్టుదల అతనికి కోపాన్ని తెచ్చిపెట్టేసింది. యముడు తన వాహనమును నిలిపి, సావిత్రి, నీవు కోరిన వరాన్ని నేను అనుగ్రహించాను కదా, ఇంకా వదలక నువ్వెందుకు నా వెంట పడుతున్నావు అని అడిగాడు కోపంగా. సావిత్రి చేతులు జోడించి, అలా కోపగించకండి స్వామి, ధర్మపురుష, నీవే దిక్కు. నీవు నేను కోరుకునే వరాన్ని అనుగ్రహించావు కాన స్వీకరించాను. నేను కోరుకోకుండానే నువ్వు అనుగ్రహించావు, అందుకే నేను ఆ వరాన్ని స్వీకరించాను. నన్ను నీ వెంట రావలదని నువ్వు చెప్పలేదు కదా, చెప్పినా పాటించడం నాకు భావ్యం కాదు. పతిని అనుసరించుట సతీధర్మం కదా అని ప్రశ్నిస్తుంది మళ్ళీ యమధర్మరాజుని. ఏమేమి ధర్మం పేరు చెప్పి నన్ను ఏమార్చ ప్రయత్నిస్తున్నావా సావిత్రి? యమధర్మమును మించిన ధర్మం ముల్లోకములలో లేదని సంగతి నీకు తెలియదా? నీవేదో మాయ చేసి నన్ను అనుసరించినా ఎంత దూరం రాగలవు? ఇక ముందు నేను ప్రయాణించే మార్గము సజీవులకు దుర్లభం, అది చాలా భయంకరంగా ఉంటుంది. నీవు ఆ మార్గాన ప్రయాణించలేవు. నీ ధర్మ పన్నాలు కట్టపెట్టి ఇకనైనా వెనక్కి వెళ్ళిపో. ఒకసారి మరణించిన వాని ప్రాణాలు తిరిగి ప్రసాదించడం ధర్మ విరుద్ధం. అది ఈ యమధర్మరాజు పాలనలో ఇంతవరకు జరగలేదు, ఇక ముందు జరగదు, పోపో అన్నాడు యముడు. ఆగ్రహించకు ధర్మమూర్తి, పరమ పావనుడు, ప్రత్యక్ష నారాయణుడు అయిన సూర్యభగవానుడు పుష్కర క్షేత్రంలో తీవ్రమైన తపస్సు చేసి బ్రహ్మ మానసపుత్రుడైన ధర్ముడిని ప్రసన్నం చేసుకుని నిన్ను పుత్రుడిగా పొందాడు. నువ్వు సర్వభూత సమవర్తివి. జీవుల పాప పుణ్యాలను విచారించి వారికి తగిన ఫలాన్ని అనుగ్రహించే ధర్మమూర్తివి, తపస్వి, బ్రహ్మనిష్టవి, సర్వజ్ఞుడివి, బ్రహ్మాంశ సంభూతుడివై జన్మించి బ్రహ్మ తేజస్సుతో ప్రకాశిస్తున్న నీకు తండ్రి సమవర్తి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. పరమ పావనమైన నీ యమ అష్టక స్తోత్రాన్ని ఆలకించి నన్ను కరుణించు అని ప్రార్థిస్తూ సావిత్రి భక్తి ప్రపత్తులతో యమ అష్టకాన్ని పఠించింది. తండ్రి సమవర్తి, ఈ నీ యమ అష్టకాన్ని నిత్యం వేకువజామున నిద్రలేచిన వెంటనే పఠించిన వారికి మృత్యుభయం ఉండదని, సమస్త పాపాలు తొలగిపోతాయని, నీ అనుగ్రహంతో త్రికరణ శుద్ధి లభిస్తుందని విని నా చిన్ననాటి నుంచి ఈ నీ అష్టకాన్ని నిత్యం నేను పఠిస్తూ ఉన్నాను అని చెప్పింది సావిత్రి వినయంగా. కాబట్టే నేను అలా చిన్నప్పటి నుండి పఠిస్తున్నాను కాబట్టే మీ ముందు నిలబడినా నీకు నువ్వు ఇలా పఠిస్తున్నావు కాబట్టే నీకు మృత్యుభయం కలగడం లేదు, అందుచేతనే నిర్భయంగా మా కాలపాశాన్ని పట్టుకోగలిగావు అది చిన్నప్పటి నుండి చదవడం వల్ల. కానీ సావిత్రి, ధర్మశాస్త్ర పారంగతురాలువైన నువ్వు సాక్షాత్ ధర్మస్వరూపుడినైన నా విధి నిర్వహణని ఆటంకపరచడం మంచిది కాదు. నా ఏలుబడిలో ఉన్న నరక లోకంలో 86 రకాల కూపాలున్నాయి. అవి అత్యంత భయానకమైనవి. జీవుల దుష్కర్మ ఫలితానుసారం ఆయా నరక కూపాల్లో పడి దారుణమైన శిక్షలు అనుభవిస్తుంటారు. నువ్వు రావడం చాలా కష్టం, ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పి చెప్తారు. సావిత్రి మళ్ళీ స్వామివారికి నమస్కరించి, ఒక పక్క నన్ను అబలా అంటున్నారు, మరొక వంక నాకు మృత్యుభయం కలగడం లేదు అంటున్నారు. ఆ అబలనని అంగీకరిస్తూనే నన్ను ఇలా భయపెట్టడం, బెదిరించడం సర్వధర్మాత్మకుడివైన నీకు న్యాయమా అని చెప్పేసి మళ్ళీ బాధపడి కన్నీళ్లు పెట్టుకుంటుంది. యముడు ఆమె వంక చూసి, నీ ధర్మ కుశలతకు మెచ్చి మరలా నేను ఇంకొక వరాన్ని అనుగ్రహిస్తున్నాను, అది కూడా నీ పతి ప్రాణాలు తప్ప ఇంకొక వరం కోరుకో అని చెప్పేసి మళ్ళీ యమధర్మరాజే వరాన్ని అడుగుతారు. సరే, అయినా పుత్ర సంతానం లేక పరితపిస్తున్న నా తల్లిదండ్రులకు అని సావిత్రి అడుగుతూ ఉండగానే యముడు కల్పించుకొని, సరే సరే మీ నాన్నగారికి శతస్తుతులను అనుగ్రహిస్తున్నాను అని చెప్పేసి అంటారు. సావిత్రి ఈ వరంతో సంతసించి సంతృప్తి చెంది సమవర్తిని అనుసరించడం మానుకొని పో మరలిపో అని ఆదేశించి ముందుకు ప్రయాణం సాగించాడు యమధర్మరాజు. సావిత్రి మళ్ళీ మనసున జగన్మాతను స్మరించుకుని, అమ్మా, నా భాగ్యము కొలది నేను అడుగకనే సమవర్తి నాకు 2 వరాలు ప్రసాదించాడు. కులసతి పరుల నుంచి 3 వరాలకు మించి అధికంగా ఆశించడం ధర్మం కాదు. నాకు మిగిలిన ఆఖరి అవకాశం ఉందైనా ఆ యముని మనస్సు కరిగి నన్ను కరుణించి నాకు పతిభిక్ష పెట్టినట్లు ఆశీర్వదించు అని చెప్పేసి అమ్మవారిని కోరుకుంటుందన్నమాట సావిత్రి. అలా కోరుకుని మళ్ళీ యముని వెంట ప్రయాణించడం మొదలు పెడుతుంది. యముడు కొంత దూరం ప్రయాణం చేశాక పట్టు వదలకుండా తన వెనక వస్తున్న సావిత్రిని గాంచి, ఆహా, ఈమె మొండితనము వలదు, వలదని వారించినా వెనక నా వెంట వస్తూనే ఉన్నది. ఈ వ్యవహారము దిక్పాలకులు ఎవరైనా చూశారనుకో నన్ను అసమర్థునుగా, ఆ అబలను కట్టడి చేయలేని దుర్బలుడిగా భావిస్తారు, నన్ను హేళన చేస్తారు. కావున ఈ సావిత్రిని ఎట్లయినా బుజ్జగించి లాలించి వెనుకకు పంపించుటే మంచిది అని చెప్పి అనుకొని తన వాహనాన్ని ఆపి ప్రసన్నంగా సావిత్రి దగ్గరకు వచ్చి, సాధ్వి, ఇంతకుముందు ఏ సాధ్వి అయినా ఇలా సమవర్తిని అనుసరించిందా? ఇది ధర్మవిరుద్ధం కాదా? నీ మొండితనాన్ని అంతలేదా నీకు అని చెప్పి చాలా బుజ్జగించినట్టు మాట్లాడతారు స్వామి. సావిత్రి మరలా చేతులు జోడించి, దేవా, నాది మొండితనం కాదు, ధర్మమూర్తివైన నీ అనుగ్రహం పొందవలనన్న ఆశ నన్ను ఈ విధంగా నడిపిస్తుంది. ధర్మపురుషుడివైన నీవు సతీ ధర్మమును ఎందుకు గుర్తించటలేదో నాకు అవగతం కావడం లేదు. మునుపు ఈ విధానంగానే అంటూ ఉండంగానే మళ్ళీ యముడు, అమ్మ అమ్మ ఆపేసే, నువ్వు మళ్ళీ ఏ ఫ్లాష్ బ్యాక్ చెప్తావు, ఎవరి గురించో చెప్తావు, నువ్వు ఇప్పుడు మార్కండేయుడి గురించి చెప్పదలుచుకున్నావా, నాకు ఆ కథ తెలుసు అతన్ని కరుణించింది ఆ పరమేశ్వరుడు, నేను కాదు, నాకు ఆ చరిత్ర చెప్పకు అని చెప్పి చెప్తారనమాట. సావిత్రి మళ్ళీ మందహాసం చేసి, ధర్మమూర్తి, ఇక ఒక ఇల్లాలి ఆవేదనను వినుట కూడా కాలహారణమేనని భావించి నీవు ఎట్టి ధర్మమూర్తివయ్యా? అయినా నిన్న చెప్పబోతున్నది మార్కండేయుని చరిత్ర కాదు, సతీ ధర్మమునకు నిర్వచనం చెప్పిన మానసాదేవి చరిత్ర. యముడు కొంచెం సంశయించి, మానసాదేవియా, ఎవరామె అని అడిగాడు కుతూహలంగా. సావిత్రి గాయత్రిని స్మరించుకుని ఆ కథ చెప్పడం ఆరంభించింది. మానసాదేవి వృత్తాంతం. ఒకప్పుడు భూలోకంలో పాముల బెడద విపరీతంగా ఉండేది. కాలు కదిపితే పాము తగిలేది. కసుబుసుమంటూ లేచి పాములు కాటేయడానికి ప్రయత్నించేవి. అలా చాలా ఉన్న సర్పాల బాధ భరించలేక కొందరు మునులు సత్యలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుడితో చెప్తారు, ఇలా పాముల బాధ బాగా ఎక్కువగా ఉంది అని చెప్పేసి. అప్పుడు నాగజాతి కూడా కశ్యపుని సంతానమే కనుక బ్రహ్మదేవుడు కశ్యప ప్రజాపతిని పిలిచి మానవుల బాధలకు తరుణోపాయం చెప్పమని ఆజ్ఞాపిస్తారు. కశ్యపుడు తన సంకల్పం చేత కశ్యపుడు యొక్క మనస్సు నుండి ఒక కన్యను సృష్టించాడు. కశ్యపుని మానసము నుండి జన్మించింది కాబట్టి ఆమెకి మానస అని పేరు పెట్టి నాగజాతికి ఈమెను మాతృకను చేశారు బ్రహ్మ. అంతటా మానస ఆదేశానుసారం భూలోకంలో విచ్చలవిడిగా సంచరిస్తున్న వేలాది సర్పములు నాగలోకానికి తిరిగి వెళ్ళాయి. అతి ప్రాముఖ్యమైన కొన్ని జాతుల సర్పాలు మాత్రమే భూలోకంలో ఉండటం చేత, అవి పుట్టలు చెట్లలో నివసించడం చేత మానవలోకానికి సర్పాల బాధ తొలగిపోయింది. అనంతరం మానస శివుడి గురించి ఘోర తపస్సు చేస్తుంది. అనేక వందల సంవత్సరాల పాటు సాగిన ఆమె తపస్సుకు మెచ్చి శంకరుడు ప్రత్యక్షమయ్యాడు. ఆమె వందల సంవత్సరాల తపోదీక్షలో ఉండటం చేత ఆమె ధరించిన వస్త్రములు చినిగిపోయి జీర్ణావస్థలో ఉండటం చూసిన శివుడు ఆమెను జరత్కారువు అంటూ సంబోధించాడు. ఆనాటి నుంచి మానసకి జరత్కారువు అని మరో పేరు వచ్చింది. మానస తపస్సుకి ఆనందించిన శివుడు ఆమె ఏం వరం కావాలి అంటే ఆమె అంటుంది, ఈ నాగుపాములు ఉన్నాయి కదా, వీటన్నిటిని మీరు హారాలుగా ధరిస్తే నాగజాతికి సముచిత గౌరవం కలిగిస్తానని వరమిచ్చారు. బాల, జరత్కారువైన నీవు జరత్కార మహామునిని వివాహమాడి సుఖించు. నీకు కలిగే పుత్రుని వలన నాగజాతికి గొప్ప మేలు జరుగుతుంది అని చెప్పేసి శివుడు ఆశీర్వదిస్తారు. శివుని వరప్రభావం చేత మానస జరత్కారుడు అనే తపోసిద్ధి సంపన్నుడిని వివాహమాడింది. ఆ మహాముని త్రిమూర్తులనైనా శాసించగల సమర్థుడు. మానస అతనిని భయభక్తులతో సేవిస్తూ గృహిణిగా తన ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఆశ్రమ జీవితాన్ని గడుపుతూ పతిపాద సేవా భాగ్యంతో సుఖిస్తూ ఉండేది. మరి ఆశ్రమంలో ఒకరోజు ఏం జరిగింది అనేది రేపటి రోజున తెలుసుకుందాం.
మానసాదేవి వృత్తాంతం రేపటి రోజున కంటిన్యూ చేద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. మీ జీవని. అవధూతలు, పండుగ విశిష్టతలు, పురాణాలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అని అనుకుంటే యూట్యూబ్లో Sri Guru DevaDatta Audios అని ఉంటుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టి షేర్ చేయగలరు. స్వస్తి. శివార్పణం. మీ జీవని.